సంధ్యారాగం చూపట్టు ఈమె ఎవరో, ఈమె చంద్రబింబము వలె సుందరముగానున్నది, సూర్యబింబము వలె తేజోవంతముగా ఉన్నది. ఎవ్వరో ఎవ్వరో ఈమె ఎవ్వరో.
ప్రియమైన దైవ ప్రజలారా, మీ అందరికీ కూడా క్రీస్తునందు శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు ఫాదర్ ప్రకాష్. నేను పెదపరిమి విచారణకర్తని. గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ విచారణకర్తలుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ విచారణ నూట యాభై సంవత్సరాల గత చరిత్ర కలిగినటువంటి విచారణ. ఈ విచారణ కింద సుమారుగా వంద గ్రామాలు ఉండేవి. దీనిని కేంద్రంగా చేసుకుని గురువులు చుట్టుప్రక్కల ఉన్నటువంటి వంద గ్రామాలకి వాళ్ళు దైవ సేవని అందించారు. దైవ వాక్కుని వాళ్ళు వ్యాప్తి చేశారు. దాని ఫలితంగానే ఈ విచారణ నుంచి సుమారుగా పద్దెనిమిది కొత్త విచారణలు విభజించబడినవి. అంత ఘన చరిత్ర ఈ యొక్క విచారణకుంది. అదే సందర్భంగా ఆ తరువాత ఇక్కడ ఇది ఒక విద్యా కేంద్రంగా కూడా అభివృద్ధి చెందింది. మన మేత్రాసనం ఇక్కడ ఒక హై స్కూల్ని స్థాపించడం, దానిలో వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు వచ్చి చదువుకోవటం, విద్యను అభ్యసించటం జరిగింది. ఒకానొకప్పుడు పన్నెండు వందల మందితోటి ఈ స్కూలు విరాజిల్లింది. అదేవిధంగా ఈ విచారణలో ఒక హాస్టల్ని స్థాపించటం, దానిలో కూడా ఎన్నో వందల మంది ఇక్కడే ఉండి చక్కగా చదువుకోవటం జరిగింది. ఆ విధంగా ఒక విద్యా కేంద్రంగా కూడా ఈ యొక్క విచారణ విరాజిల్లింది. ఆ తరువాత పాత దేవాలయం అది నిర్మించి నూట పద్దెనిమిది సంవత్సరాలైనటువంటి ఆ సందర్భంగా పంతొమ్మిది వందల ఐదులో నిర్మించబడినటువంటి దేవాలయం.
ఈ దేవాలయాన్ని కూడా ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ఒక పుణ్యక్షేత్రంలాగా దీనిని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క నూతన దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అందుకనే దానికి సంతానమాత పుణ్యక్షేత్రంగా దానికి పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది దంపతులు ఈ రోజులలో సంతానం లేక బాధపడేవాళ్ళు, కుటుంబ సమస్యలతో బాధపడేవాళ్ళు, వివాహ విషయంలో, వివాహం జరిగే విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి మరియమాత యొక్క సహాయం వారికి అందాలని, దీవెనలు అందాలని, మరియమాత మధ్యస్థ ప్రార్థనల ద్వారా వాళ్ళందరూ కూడా మేలు పొందాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ పద్నాలుగవ తారీఖున ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించటం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. మరియమ్మ గారి మధ్యస్థ ప్రార్థనల వలన ఇప్పటికీ ఏడుగురు దంపతులు వారు పొందినటువంటి సంతానాన్ని తీసుకుని వచ్చి గుళ్ళో సాక్ష్యం చెప్పటం జరిగింది. అదేవిధంగా ఇంకెంతోమంది ప్రస్తుతం గర్భాన్ని ధరించి ఉన్నారు, సాక్ష్యాన్ని చెప్పటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎన్నో విధాలుగా ఒక సంతానం విషయంలోనే కాదు, ఎన్నో విషయాలలో మన సంతానమాత ఎంతోమందిని దీవిస్తూ ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేసి వారి కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది, ఇలాంటి అవసరాలు ఉన్నవాళ్ళు సంతానం కోసం, కుటుంబ అవసరాల కోసం, కుటుంబ సమస్యల కోసం, వివాహాల వివాహ విషయంలో వచ్చి ఆ మరియ తల్లిని ఈ యొక్క సంతాన మాత పుణ్యక్షేత్రంలో ప్రార్థించమని చెప్పి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆ మరియ తల్లి యొక్క దీవెనలు, దేవాది దేవుని యొక్క ఆశీస్సులను పొంది మీ కుటుంబాలు మీరు శాంతితోటి, సమాధానంతో, సంతోషంతో మీరు జీవించాలని, మంచి క్రైస్తవులుగా మీరు జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మందరినీ ఆశీర్వదించును గాక.
ఆత్మ దిగిరావా, నా పైన దిగిరావా, దీవెనలను కృమ్మరింప వేగం దిగిరావా, ప్రేమ మీర దివ్య జ్ఞానం ఈయ దిగిరావా, ఆత్మ దిగిరావా, నాపైన దిగిరావా, దీవెనలను కృమ్మరింప వేగం దిగిరావా. పనివారే లేరు కోత కోయగను, పనివారే లేరు కోత కోయగను, ఎన్నుకొనుము కోత పనికి నన్ను దీవించుమా, ఎన్నుకొనుము నన్ను నీవు నన్ను దీవించుమా. ఆత్మ దిగిరావా, నాపైన దిగిరావా, దీవెనలను కృమ్మరింప వేగం దిగిరావా.
చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ చర్చి ఉండేదండి. మా నాన్న వాళ్ళ కాలంలో చెప్పేవాళ్ళు ఇక్కడ బ్రిటిష్ ఫాదర్స్ ఉండేవాళ్ళు అంట. మన తెలుగు వాళ్ళు లేరు, వాళ్ళు బ్రిటన్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఉండేవాళ్ళు అంట. వాళ్ళు మెయిన్ పిల్లల చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారండి. పాఠశాల ఉండేది, పిల్లలు హాస్టల్ ఉండేది, సెయింట్ ఆంథనీస్ ఆర్ఫనేజ్ అని. హాస్టల్లో చుట్టుపక్కల దూర ప్రాంతం నుంచి వచ్చి కూడా హాస్టల్ పిల్లలు ఉండేవాళ్ళు, బాయ్స్ హాస్టల్ ఉండేది అనమాట. మా నాన్న వాళ్ళు చదువుకున్న టైంలో కూడా ఫిఫ్త్ వరకు చదివేవాళ్ళు, ఫిఫ్త్ స్టాండర్డ్ ఉండేది అప్పట్లో. తర్వాత యూపీ అప్గ్రేడ్ అయింది, తర్వాత ఇప్పుడు హై స్కూల్ అయింది. కానీ వెనకటి రోజుల్లో మాత్రం చదువు గట్టి చదువు ఉండేది. ఇక్కడ ఊళ్ళో చదువుకున్న వాళ్ళే టీచర్స్గా ఉండేవాళ్ళండి. ఫిఫ్త్ స్టాండర్డ్ ఎయిత్ స్టాండర్డ్కి టీచర్స్ జాబ్స్ వచ్చినాయి. మా నాన్నగారి ప్రాంతంలో టైంలో కూడా చదివారంట ఇక్కడ. అయితే మన మత మా మతస్థులు తక్కువ ఈ ఊర్లో, అంత పెద్ద గ్రామం హిందూ గ్రామం అన్నమాట. మన క్రైస్తవ కుటుంబాలు చాలా తక్కువ. తర్వాత పెళ్ళిళ్ళు అయిన తర్వాత కోడళ్ళు ఇతర ప్రాంతాల నుంచి వచ్చారండి. రావిపాడు, నీలము, తిమ్మరావుపేట, ఇట్లా దూర ప్రాంతాల నుంచి మా మతంలో అది చర్చి మ్యారేజ్ చేసుకుని వీళ్ళప్పుడు కొంచెం హిందూ కుటుంబాలుగా తయారైనాయి. మా నాన్నగారు కుటుంబం కూడా అంతే. మా నాన్నగారు కూడా మా మా పెదనాన్నలు బాబాయిలు అందరూ కూడా మతస్థులు చేసుకున్నారు, చర్చి మ్యారేజ్ చేసుకున్నారు. అయితే ఆ విధంగా ఆ క్రైస్తవత్వం అనేది ఈ ఊర్లో బాగా బలపడిందండి. ముఖ్యంగా వాళ్ళ సేవ, ఫాదర్ చేసిన సేవ మాత్రం చాలా గొప్ప పని. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ పూజ చేసుకొని చుట్టుపక్కల గ్రామాలకు కూడా వెళ్ళి బోధ చేయడం.
మన ఫాదర్ చెప్తున్నారు, ఈ పెదపరిమి ప్యారిష్ కింద వంద గ్రామాలు ఉండేవి.
అవును, పెద్ద ప్యారిష్.
పెద్ద ప్యారిష్ అన్నప్పుడు
అప్పుడు పెద్ద పెద్ద కుక్కలు కూడా ఉండేవండి సింహాల్లాగా. ఆ చర్చి క్యాంపస్లో వెళ్ళాలంటే కూడా మాకు కూడా భయం వేసేది ఒక్కోసారి. కానీ చర్చి ప్రార్థన ప్లస్ గుడి బడి కోయిన్ సైడ్గా రెండు డెవలప్ అవుతూ వచ్చినాయండి. అయితే పెద్ద కుటుంబాలు ఎక్కువ క్రైస్తవ కుటుంబాలు లేక కాబట్టి ఆ చిన్న దేవాలయం కూడా కాస్త సరిపోయేది అప్పట్లో.
చాలా వంద సంవత్సరాలు అవుతుందన్నారు అప్పుడు చర్చి నిర్మించి కూడా, మన ఫాదర్ రాకముందు. మరి ఈ చర్చి కొంచెం ఒకసారి డెవలప్ అయ్యే కొద్ది హాస్టల్ పిల్లలు ఉన్నారు కాబట్టి చర్చి సరిపోయేది కాదు. వెనక బయట కూర్చునేవాళ్ళు, బయట కుర్చీలు వేసుకొని బయట కూర్చోవాల్సి వచ్చేది. గుడి మాత్రం చాలా చిన్నది. అయితే దేవాలయం కట్టాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉండొచ్చు బహుశా. తర్వాత మరి ఫాదర్ గారు మరి అమెరికాలో ఉన్నట్టున్నారు అప్పుడు, ఇక్కడ రాకముందు. ఈయన ఫాదర్ చర్చి కోసమే దేవుడు పంపించినట్టున్నారు. మరి ఆ ఆలోచనతో మరి పెద్దది ఇంత పెద్ద తర్వాత అన్నారు, ఇంత పెద్ద దేవాలయం ఈ ఊర్లో క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు, ఏం సరిపోదు, ఎక్కువ అవుతుంది అన్నారు. కానీ ఇప్పుడు చూస్తున్నాం కదా మనం, బయట నుంచి చాలామంది యాత్రికులు వస్తున్నారు. సంతానమాత యొక్క అద్భుతాలు చూసి చాలామంది మొక్కుతో మొక్కుబళ్ళు, ముఖ్యంగా ఈ లెంట సీజన్లో మాత్రం బస్సులు వేసుకొని వస్తున్నారండి అనేక ప్రాంతాల నుంచి. ఒక పుణ్యక్షేత్రం లాగా ఉందన్నమాట. చుట్టుపక్కల బస్సులు, పెద్ద పెద్ద బస్సులు బయట హాల్ట్ చేస్తుంటే, ప్లస్ పాదయాత్రలో కూడా వస్తున్నారు చాలా దూరం నుంచి. వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా బాగా ఉన్నాయండి. భోజనం పెడుతున్నారు, రూమ్స్ ఉన్నాయి, అన్నీ అభివృద్ధి చెందాయి. ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. అయితే ఫాదర్లు అంటే అప్పట్లో చాలా సేవ చేశారు. ఇలా పేద విద్యార్థులను మాత్రం ఉచితంగా చదివించారు హాస్టల్లో పెట్టి. ఇంకా మా తాతగారు వాళ్ళు హిందూస్ అండి. మా తాతగారితో ఆ ఫాదర్ అనేవాళ్ళంట, మీ పిల్లల్ని చదివిస్తా చదివించి ఉద్యోగం చేపిస్తాను, మీరందరూ రండి చర్చి కన్నా కూడా వీళ్ళు అమ్మో మేము రాము, మేము హిందూస్, మేము హిందూస్, మతం మారితే మా వాళ్ళు మమ్మల్ని నిలేస్తారు అది ఇది అన్నారంటండి.
అప్పుడు ఏదో అంటున్నారు కదా, సపరేట్గా చూస్తారండి.
కానీ అద్భుతం అండి అసలు నిజంగా. మా తాతగారు హిందూసు, మా పిల్లల్ని నేను మతంలో తీసుకో మతం తీసుకో అన్నోళ్ళు కాడ దేవుడి యొక్క ప్రణాళిక ఏంటో కానీ మా నాయనమ్మ ఈ ఊర్లో మున్సిపు గారు ఆడపిల్లండి, పక్కా హిందూస్ వాళ్ళు. చనిపోయే ముందంట ఆమె మతం తీసుకుందంటండి. నేను చర్చిలో మతం తీసుకుంటా అని చెప్పేసి మతం తీసుకుంది. కోడళ్ళు నలుగురు కూడా క్యాథలిక్స్ వచ్చారు. అదేంటో
దేవుడు అద్భుతం.
దేవుడు మతం వద్దు మాకు, మా వాళ్ళు మమ్మల్ని ఎలేస్తారు అన్నోళ్ళు, ఆ కొడుకులకి కోడలు మాత్రం మతస్థులు వచ్చారండి. నేను అదే అంటే అద్భుతం, ఇది దేవుడు యొక్క ప్రణాళిక అని చెప్పేసి అది అంటూ ఉంటారన్నమాట. నేను
చర్చి పరంగా ఆధ్యాత్మికంగా మంచి పేరు ఉండేదండి పరిమికి. మెయిన్ చర్చి కంటే కూడా స్కూల్ బాగా ఎక్కువగా ఫేమస్ ఉండేదండి. ఆ రోజుల్లో పిల్లల్ని చదివించుకోవడానికి కోసం ఎక్కడ మంచి స్కూల్ ఉందని సెర్చ్ చేస్తే వడ్లపూడి ఒకటి, పెదపరిమి, పాటిబండ్ల, ఫిరంగిపురం, రెండు చింతల, ఇంక ఎక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి చదువుకుంటారు. ఇవన్నీ కూడా బాగా మంచి పేరు గల స్కూల్స్, చదువు విషయంలో కానీ డిసిప్లిన్ విషయంలో బాగుండేది. అందుకని చెప్పేసి ఈ పరి పరిమి అంటే అట్లా నేమ్ వచ్చింది. ఇక్కడ సీట్ రావాలంటే చాలా రికమెండేషన్ తోటి పెద్దవాళ్ళ ద్వారా ఫాదర్స్ ద్వారా చేయించుకొని అక్కడ సీట్ తెప్పించుకునేవాళ్ళు. అంత బాగా పేరు ఉండేదండి. ఇంకా
అంటే అప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ లేవా?
గవర్నమెంట్ స్కూల్ ఉన్నా కానీ చర్చ్ స్కూల్ అంటే డిసిప్లిన్ గాను కొంచెం విలేజెస్లో పేద విద్యార్థులకి సేవ కోసం ఫ్రీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి అని వచ్చేది.
లేవండి, లేవు.
భోజనం కానీ బట్టలు కానీ అప్పుడు ఫారెన్ నుంచి కూడా సపోర్ట్ ఉండేదండి. ఆ వాటి కోసం అని చెప్పేసి అని కూడా ఎక్కువగా మన మైనారిటీ మేనేజ్మెంట్ స్కూల్స్లోనే ఎక్కువ చదివేయటానికి ఇష్టపడేవాళ్ళు.
గవర్నమెంట్ స్కూల్స్ కూడా లేవండి అసలు. చుట్టుపక్కల అనంతరం, తుళ్ళూరు అని అసలు లేవు.
తక్కువ.
ఇప్పుడు వచ్చినాయి కానీ ఆ చుట్టుపక్కల హై స్కూల్స్ లేవు.
హై స్కూల్స్ లేవు, ఉన్నా కూడా ప్రైమరీ స్కూల్స్.
అవును.
అంతే, ఇదే పెద్ద స్కూలు.
ఇంకా వాళ్ళకి అకామిడేషన్ కూడా ఉంటుంది కాబట్టి పిల్లల గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదని ఒక డిసిప్లైన్ స్కూల్స్లో పెడదామని అప్పుడు మన స్కూల్స్లో ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళు. ఇంక ఇవి రాకపోతే సీటు బయట గవర్నమెంట్ స్కూల్స్ వాటికి వెళ్ళేవాళ్ళు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మన మైనారిటీ స్కూల్కి ఇచ్చేవాళ్ళు. అట్లా ఆ సేవ మాత్రం మన మిషనరీ స్కూల్స్ చెప్పుకోవచ్చు అండి. ఇంకా క్రమక్రమంగా క్రమక్రమంగా గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ అవటం, ఈ మన స్కూల్కి ఆదరణ తగ్గిపోయి ఇప్పుడు లాస్ట్ చివరి స్టేజ్లకు వచ్చినాయి స్కూల్స్ అన్నీ.
ఏది main English medium schools competition
English medium English medium competition, private schools ఉన్నాయి.
ప్రైవేట్ స్కూల్స్
ఎట్లా వాళ్ళ ఎడ్యుకేషన్ బాగానే ఉన్నప్పటికీ కూడా మా అబ్బాయి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు, ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాడు అంటే పేరెంట్స్ కూడా కొంచెం డిగ్నిటీగా ఉంటుందని చెప్పేసి అని ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాళ్ళు స్తోమత లేకపోయినప్పటికి కూడా ఇంగ్లీష్ మీడియంస్కి చేస్తున్నారు.
ఇప్పుడు మన స్కూల్స్ కూడా ఆటోమేటిక్గా ఇంగ్లీష్ వైపు కన్వర్ట్ అవుతుంది అనుకుంటారు.
చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు కంపల్సరీగా ఇంగ్లీష్ మీడియం కూడా చెప్తా ఉన్నారు.
చేస్తున్నామండి. టెక్స్ట్ బుక్స్ బైలింగ్వల్లో వస్తున్నాయి, తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండు పక్కనే ఉంటాయి. సో మేము టూ ఇయర్స్ నుంచి ఇంగ్లీష్లోనే టీచ్ చేస్తున్నాము, ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ రాపిస్తున్నాము. పిల్లలు కూడా పికప్ అవుతున్నారు.
మాది పెదపరిమి గ్రామం అండి. నా పేరు లీలా, మాది పెదపరిమి గ్రామం. నన్ను వడ్డేశ్వరం గ్రామం ఇచ్చారు. నేను పెదపరిమి హై స్కూల్లోనే పదో తరగతి వరకు చదివాను. ఇదే హై స్కూల్లోనే ఏడు సంవత్సరాలు మ్యాథమెటిక్స్ టీచర్గా పనిచేశాను. పనిచేస్తున్న క్రమంలో ఇక్కడ పాత చర్చిని పడేసి కొత్త చర్చిను కడుతున్నారు అని చెప్పి ప్రకాష్ ఫాదర్ గారు అనౌన్స్మెంట్ ఇచ్చారు. అప్పుడు మేమెంతో సంతోషించాము. మాకు పెళ్ళైన నాలుగు సంవత్సరాల వరకు పిల్లలు లేరు. ఇక్కడ సంతానమాత పుణ్యక్షేత్రం కడుతున్నారు అని తెలిసి ఎంతో ఆనందించాము. సంతానమాతను విడుదల ద్వారా మాకు ఒక మంచి బిడ్డను దయచేస్తారని చెప్పి ప్రగాఢంగా నమ్మాము. ప్రతిరోజు ప్రార్థనలో పాల్గొనే వాళ్ళం. ఈ చర్చి పనుల్లో వస్తూ పోతూ ఉన్నప్పుడు ప్రతిరోజు చర్చి అభివృద్ధి పనులను చూడడం పరిపాటిగా ఉండేది. ఒకరోజు పుణ్యక్షేత్రాన్ని సంతానమాత పుణ్యక్షేత్రం అనే పేరును ఆ రోజే పెట్టారు. ఆ పేరును నేను కళ్ళారా చూసి కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని, అమ్మ నాకు ఒక బిడ్డను దయచేయమ్మా అని చెప్పి నేను మరీ తల్లిని విడుదల ద్వారా వేడుకున్నాను.
తల్లి అనుగ్రహం ద్వారా నాలుగు నెలల తర్వాత నాకు ఇదిగో ఈ బిడ్డ జన్మించాడండి. మరి తల్లికి వందనాలు, మీ అందరికీ వందనాలు. నా ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవాది దేవుడు దీవించాలని, మా కుటుంబాన్ని ఆదరించాలని, మా వారిని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ మా ఈ చిన్ని సాక్ష్యాన్ని ముగించుకుంటున్నాను. గృహలో ఆడుకునే వాళ్ళం చిన్నపిల్లలప్పుడు ఆడుకునేటప్పుడు ఆ ప్రతి రోజు మమ్మల్ని అక్కడ తీసుకెళ్లి జపాలు చెప్పించడం, జపమాలు నేర్పించడం, ప్రార్థించడం నేర్పించేవాళ్ళు సిస్టర్ గారు. అదేవిధంగా హై స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా అలాగే ప్రతిరోజు జపమాలు జపించడం, ప్రార్థనలు చేసుకోవడం అలవాటైపోయింది. మేము ఫస్ట్ క్యాథలిస్ట్ ఏం కాదు, పాస్టర్ సంఘానికి వెళ్ళేవాళ్ళం. అయినప్పుడు కూడా ఆర్సిఎం స్కూల్లో చదవడం వల్ల మాకు మరీ తల్లి పట్ల బాగా విశ్వాసం ఉండేది. మరీ తల్లి గృహలో నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకునేదాన్ని. ప్రార్థన చేసుకున్న తర్వాత నా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు జరిగాయి. పదో తరగతి నేను మండలం ఫస్ట్ వచ్చాను. తర్వాత ఇంటర్మీడియట్ మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యి డిగ్రీ పూర్తి చేసి టీటీసీ చేశాను. అదేవిధంగా స్కూల్లో పనిచేశాను సెవెన్ ఇయర్స్. దేవుని దయ వల్ల, కృప వల్ల, మరీ తల్లి ఆశీస్సులతో మేము ఇప్పటి వరకు చాలా చల్లగా ఉన్నాము.
మీ హస్బెండ్ క్యాథలిక్ అండి?
మా హస్బెండ్ క్యాథకిస్ట్, వడ్డేశ్వరం క్యాథకిస్ట్
క్యాథలిస్ట్ క్యాథలిక్. మీ బాబు పేరేందండి?
Akshit Anthony.
Akshit Anthony, మంచి పేరండి.
Anthony
ఇప్పుడు మీరు మ్యారేజ్ త్రూ కన్వర్ట్ అయ్యారా?
మ్యారేజ్ త్రూ కన్వర్ట్ అండి. మ్యారేజ్ కాకముందు మామూలు పాస్టర్ సంఘానికి వెళ్ళాను. మ్యారేజ్ అయిన తర్వాత క్యాథ క్యాథకిస్ట్గా మా క్యాథలిస్ట్గా మారాను. రెవరెండ్ ఫాదర్ జ్ఞాన్ ప్రకాష్ గారు మమ్మల్ని ఎంతగానో ఆదరించేవారు. బిడ్డలు లేనప్పుడు అమ్మ మరి సంతానమాత దగ్గరికి వచ్చి మీరు ప్రార్థించండి, మీకు ఖచ్చితంగా మీకు మరే తల్లి సహాయం చేస్తారు అని మమ్మల్ని ఎంతగానో మోటివేట్ చేసేవాళ్ళు. అయితే మరీ తల్లి ప్రార్థనల ద్వారా, అమ్మను విడుదల ద్వారా మేము సహాయాన్ని పొందుకున్నాము. మాలాగే ఇంకా ఎవరైతే బిడ్డల కోసం ఎదురు చూస్తూ జీవితాన్ని ఆనందంగా పిల్లలతో సుఖ సంతోషాలతో గడపాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సంతానమాత పుణ్యక్షేత్రాన్ని దర్శించి ఫాదర్ గారి బ్లెస్సింగ్స్ ద్వారా బిడ్డల్ని పొందుకుంటారని నమ్ముచున్నాము.
మా నిర్మల మాత వందనమమ్మా, వేలాంగణి మాత వందనమమ్మా, మా ఫాతిమ మాత. సుగుణాల రాశి సౌందర్యమాత శ్రీయేసు నీ జనని మా మేరీ మాత.
సగరి మగరి స నిస నిరి స నిద సగరి మగరి స నిస నిరి స నిద. ఎలిజబెత్తుకు సేవలు చేసి సహాయమాతగా జగతిలో నిలచి, ఆ ఎలిజబెత్తుకు సేవలు చేసి సహాయమాతగా జగతిలో నిలిచి, కానా పెళ్లిలో కొరతలు ఎరిగి తనయుని ప్రార్థింప నేర్పిన తల్లి, కానా పెళ్లిలో కొరతలు ఎరిగి తనయుని ప్రార్థింప నేర్పిన తల్లి. వందనమమ్మా మా సహాయమాత, వందనమమ్మా వరప్రసాద మాత, వందనమమ్మా మా రక్షణ మాత, వందనమమ్మా జపమాల మాత. సుగుణాల రాశి సౌందర్యమాత శ్రీయేసుని జనని మా మేరీ మాత. సగరి మగరి స నిస నిరి స నిద సగరి మగరి స నిస నిరి స నిద. యేసుని.